పేతురు గారి కొరకు ప్రార్థన చేశారట. మీరు ఎంతమంది దైవ సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు చెప్పండి? చేస్తున్నారా? చేయాలి కనుక చేశారా? హృదయపూర్వకంగా ఆసక్తి పరులై సేవలో ప్రయాసపడుతున్న వారి కొరకు, కష్టపడుతున్న వారి కొరకు. అప్పుడు చెరసాలలో ఉంచబడ్డారు, ఇప్పుడు కొన్ని పరిస్థితుల మధ్యలో బంధించబడ్డారు. విడుదల కొరకు సంఘము ప్రార్థన చేయాలి. ఎప్పుడు సంఘము కొరకు సేవకులు ప్రార్థన చేస్తారు, సంఘము కూడా సేవకుల కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీకు మాత్రమే కష్టాలు కావు, మీకు మాత్రమే ఇబ్బందులు కావు, మీకు మాత్రమే శ్రమలు కావు, వారికి లెక్కలేనన్ని ఉంటాయి. అయినను వాటన్నిటిని ప్రక్కకు పెట్టి మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీకు విడుదల రావాలని ప్రార్థన చేస్తారు, మీకు క్షేమం కలగాలని ప్రార్థన చేస్తారు, మీరు దీవించబడాలని ప్రార్థన చేస్తారు. ఈ మనస్సు నీకు కలగాలి. సేవకుల కొరకు, వారి క్షేమం కొరకు, వారి విడుదల కొరకు, వారి ఆరోగ్యం కొరకు మనము అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. మన ప్రార్థనా పాయింట్లలో అన్నిటికన్నా ఆఖరున ఉండకూడదు సేవకులు, అన్నిటికన్నా ముందుండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన కుటుంబ ప్రార్థనలో మనం ప్రార్థన ఆరంభించినప్పుడు మొదట దైవ సేవకులను ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. దైవ సేవకుల క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. వారు బలమైన కార్యాలు చేయడానికి, వారు మనుషులే, వారికి మనకు వచ్చినట్లే శ్రమలు వస్తాయి, మనకు వచ్చినట్లే బలహీనత వస్తుంది, మనకు వచ్చినట్లే వారు శరీరంగా మానసికంగా బలహీనులైపోతారు. వారి బలపరచబడటం ఎంతో అవసరం. పేతురు గారు చెరసాలలో ఉంటే మాకేంటండి అనుకోలేదు, మేమందరం బయటే ఉన్నాం కదా, ఆయన లోపల ఉంటే మాకేంటి అనుకోలేదు వాళ్ళు. ఆ దైవజనుడు చాలా అవసరం. దేవుని కార్యాలను జరిగించే ఆ దైవజనుడు బలహీనమైపోతే సంఘం బలహీనమైపోతుంది. సంఘం అంతయు బలహీనమైపోతే అపవాది రాజ్యం కట్టబడుతుంది, దేవుని రాజ్యం కూలిపోతుంది, దేవుని కార్యాలు నిలిచివేయబడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ కూడా మనము ఆ రోజున ఆ సంఘం చేసినట్టుగా అత్యాసక్తి కలిగిన వారమై ప్రార్థన చేయుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేయాలి.